Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే ఈరోజు 202 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 48,056 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ మూవ్మెంట్ కనుక చూసుకుంటే లోయెస్ట్లో వచ్చేసి 47,844, హైయెస్ట్ వచ్చేసి 48,222. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు మార్కెట్ అయితే ఒక 400 500 పాయింట్స్ వరకు మార్కెట్ ఒక మొమెంటం జరిగింది. సో యాక్చువల్లీ మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. సో యాక్చువల్లీ మార్కెట్ ఏ విధంగా ఎంట్రీ ఓపెనింగ్ అయింది అంటే చూడండి, మార్కెట్ ఒక గ్యాప్ అప్ అయిందనమాట. సో గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత ఒక మంచి రికవరీ కనిపించింది ఫ్రెండ్స్. మార్కెట్ చూస్తే మీరు క్లియర్గా చూడండి, మార్కెట్ ఒక స్లైట్ గ్యాప్ అప్, చిన్న గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత ఒక మంచి మూవ్మెంట్ కనిపించింది అనమాట. మన క్లియర్ ఇండికేషన్ ఏంటంటే యాక్చువల్లీ ఏదైతే ఒక సపోర్ట్ జోన్లో మార్కెట్ అనేది రికవరీ జరుగుతుందో దాని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ కంప్లీట్గా రికవరీ అవుతుందని. సో అలాగని మీకు వన్ సైడ్ ర్యాలీ జరుగుతుందని చెప్పను, బట్ మనం మన ఏదైతే మనం టార్గెట్ పెట్టుకుంటామో ఒక 20 పాయింట్స్ 30 పాయింట్స్ వరకు అది ఈజీగా క్యాప్చర్ చేసుకోవచ్చు అనమాట. సో దాన్ని బేస్ చేసుకుని నేను ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎంట్రీ తీసుకొని సక్సెస్ఫుల్గా అయితే నేను క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ చూస్తే ఒక మంచి రికవరీ కనిపించింది. బట్ ఇక్కడ మార్కెట్ అనేది ఇక్కడ నుంచి ఫాలో అయిపోయింది అనమాట. రిజెక్షన్ అయింది ఇక్కడ నుంచి. రిజెక్షన్ అయినా సరే మళ్ళీ ఇక్కడ నుంచి రికవరీ అయింది. దీని ఇండికేషన్ ఏంటంటే మల్టిపుల్ టైమ్స్ ఇక్కడ నుంచి రిజెక్షన్ ఇచ్చింది. అంటే ఇక్కడ చాలా స్ట్రాంగ్ ఉన్నారు సెల్లర్స్ అనేవాళ్ళు. అసలు మార్కెట్ని దీని కిందకైతే పంపించడానికి అయితే ఛాన్సే లేదు, అలా ఉంది మార్కెట్. ఓకేనా? సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏదో ఉండబోద్దో చెప్తా చూడండి. సో రేపు మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే సో మార్కెట్ గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ అప్ అయ్యి మంచి పాజిటివ్గా క్లోజ్ అయ్యే అవకాశం ఉంది ఫ్రెండ్స్. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. మార్కెట్ అయితే కంప్లీట్గా రికవర్ అవుతుంది. సో మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్తుంది ఫ్రెండ్స్, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా? అందులోనూ రేపు కొంచెం మార్కెట్ అయితే కొంచెం మూమెంటం అయితే ఉండబోతుంది. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తే ఈ కన్సల్టేషన్ జోన్ నుంచి మల్టిపుల్ రిజెక్షన్ వచ్చింది. మార్కెట్ ఒక మంచి రికవరీ అయితే కనిపిస్తుంది. రేపు 48,700 వరకు మార్కెట్ వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో అందులో పెడతాం, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.